రంగారెడ్డి జిల్లా చేవెళ్లకు చెందిన న్యాయవాది స్వప్న హత్యను ఖండిస్తూ చార్మినార్ వద్ద న్యాయవాదుల సంఘం సభ్యులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాదుల సమాజానికి చెందిన సభ్యులు ఈ దారుణ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మృతురాలి కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ న్యాయవాదుల భద్రత కోసం ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అత్యవసరంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను తీసుకురావాలని, దానిని సమర్థవంతంగా అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. న్యాయ వ్యవస్థ రక్షణకు, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు ఇది అవసరమని స్పష్టం చేశారు. సేవ్ జస్టిస్, సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేస్తూ ఈ ఘటనకు బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను విజ్ఞప్తి చేశారు.
సివిల్ కోర్టులో ట్రెజరర్ గా పనిచేస్తున్న వంగూరు నిర్మల అడ్వకేట్ ను ఈరోజు మేము శాంతి ర్యాలీ తీయడానికి, క్యాండిల్ ర్యాలీ తీయడానికి మేము చార్మినార్ పరిసరాల ప్రాంతాల్లో సమావేశమయ్యాము. చార్మినార్ అమ్మవారి సాక్షిగా మేమేం చెప్తున్నామంటే, గవర్నమెంట్ కు మా కోసము ఒక ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకొచ్చి శాసనసభలో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తెలిపే వరకు మేము తెలంగాణ కోసం ఎలాగైతే ఉద్యమం చేసినామో అదే తీవ్రంగా మేము ఉద్యమం చేస్తాము. ఇక్కడ నుంచి మేము ఈ గల్లీ గల్లీ నుంచి అందరం అడ్వకేట్లు అందరం ఒకటిగా యూనిట్గా చేరి మేము వీలైతే ఢిల్లీ వరకు కూడా పోతాము. రేవంత్ రెడ్డికి ఒకటే మేము విన్నవిస్తున్నాము, మేము మనుషులం కాదా, మేము అడ్వకేట్లు మాకు ప్రాణాలు కాదా, మాకు రక్షణ అవసరం లేదా అని చెప్పేసి ఇంత ముఖంగా నేను అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లును వెంటనే ప్రవేశపెట్టి దాన్ని ఆమోదం తెలపాలని మేము చెప్పేసి ఈ సభాముఖంగా మేము అందరం తెలియజేస్తున్నాము. స్వప్న హత్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆరో తారీఖున మేము అందరం విధులను బహిష్కరించి ప్రతి ఒక్క అడ్వకేట్ మేము రోడ్డు ఎక్కాము, చేశాము. ఈ పరిస్థితికి రోజు రోజు దిగజారిపోతుంది అడ్వకేట్ల పరిస్థితి. మాకు బయటకు వెళ్తే రక్షణ లేదు, కోర్టులలో రక్షణ లేదు, ఇంటి దగ్గర రక్షణ లేదు. మేము ఎవరిని ఆశ్రయించాలి? మా ప్రాణాలు కావా?
మా ప్రాణాలతో ఎందుకు చెలగాటం ఆడుతున్నారు? ప్రభుత్వం ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలు చేసి దాన్ని ఆమోదం తెలపాలని నేను అందరి ఈ మన అడ్వకేట్లు అందరి తరఫున నేను విన్నవిస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్.
छोटा एक मेरा।